హాయ్ అండి, నమస్తే. Welcome to Andhra and Bangalore foods. ఈరోజు మనం ఈ వీడియోలో పాతకాలం నాటి chinthakayathokkupachadi తయారీ విధానం చూసేద్దాం. ఈ పచ్చడి రాగి సంగటి, రైస్ అలాగే పులగమన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఎంతో టేస్టీగా ఉండే ఈ పచ్చడి తయారీ విధానం ఇప్పుడు మనం వీడియోలో చూసేద్దాం. ముందుగా మనం ప్యాన్ హీట్ చేసుకొని ఇందులో వన్ టీ స్పూన్ వరకు ఆయిల్ని హీట్ చేసుకోవాలి. తర్వాత ఇందులో అరకప్పు నిండా మనం వేరుశనగ గుండ్లను తీసుకొని లో ఫ్లేమ్లో మనం బాగా ఫ్రై చేసుకోవాలి. వేరుశనగ గుండ్లు మనకి గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ వేరుశనగ గుండ్లు ఫ్రై అయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలండి. తర్వాత అదే ప్యాన్లోకి ఒక ఐదు లేదా ఆరు ఇలా కట్ చేసుకున్న ఎండుమిరపకాయల్ని కూడా వేసుకొని లో ఫ్లేమ్లో మనం బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఎండుమిరపకాయలు మనకి ఫ్రై అవుతుండగా వన్ టీ స్పూన్ ధనియాలు, అలాగే పావు టీ స్పూన్ మెంతులు, అర టీ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ ఆవాలని కూడా వేసుకొని లో ఫ్లేమ్లో మనం బాగా ఫ్రై చేసుకోవాలి. తరువాత ఇందులో కొంచెం కరివేపాకును కూడా వేసుకొని మరొకసారి బాగా కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని వేరుశనగ గుండ్లు వేసుకున్న మిక్సీ జార్లోకి వీటిల్ని కూడా మనం యాడ్ చేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి మరొక వన్ టీ స్పూన్ వరకు ఆయిల్ ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులో బాగా పండినటువంటి ఒక టమాటాని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆయిల్లో మనం బాగా సాఫ్ట్గా మగ్గించుకోవాలి. టమాటాని మనం త్వరగా మగ్గించుకోవటం కోసం ఇందులో కొంచెం మరీ ఎక్కువ కాకుండా కొంచెం సాల్ట్ని వేసుకొని మనం మగ్గించుకోవాలండి. ఈ టమాటా మగ్గిన తర్వాత ఇది చింతకాయ నిలువ పచ్చడి అండి. చింతకాయలు అలాగే ఉప్పు పసుపు వేసుకొని దంచుకొని మనం పెట్టుకుంటే ఈ తొక్కు అనేది ఒకటి లేదా రెండు సం రెండు సంవత్సరాల వరకు మనం స్టోర్ చేసుకోవచ్చు. ఈ చింతకాయ తొక్కుని ఒక రెండు టీ స్పూన్ల వరకు ఈ టమాటా మిశ్రమంలో వేసుకొని బాగా మెత్తగా మనం కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇందులోనే కొంచెం పసుపుని కూడా మనం యాడ్ చేసుకోవాలండి. ఆ క్లిప్ అనేది మిస్ అయింది. ఇప్పుడు మనం ఈ టమాటా పేస్ట్ని పక్కన పెట్టుకొని చల్లార్చుకోవాలి. ముందుగా మనం వేరుశనగ గుండ్లు ఎండుమిరపకాయలు తీసుకున్నాం కదండి, అదే మిక్సీ జార్లో కొంచెం ఎండు కొబ్బరి అలాగే ఒక మూడు వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకోవాలి. తర్వాత ఇందులో కొంచెం ఒక చిటికెడు ఇంగువని కూడా మనం యాడ్ చేసుకోవాలండి. ఇంగువ వేసుకోవటం వల్ల ఈ పచ్చడి అనేది మంచి ఫ్లేవర్తో టేస్టీగా ఉంటుంది. ఇంగువ వేసుకున్న తర్వాత మూత పెట్టుకొని టమాటా పేస్ట్ ఏమీ వేసుకోకుండా ఇలా బరకగా మనం గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ముందుగా మనం ఉడికించుకున్నటువంటి chinthakayathokkku అలాగే టమాటా పేస్ట్ని కూడా వేసుకొని తగినన్ని వాటర్ వేసుకొని దీన్ని కూడా మరీ మెత్తగా కాకుండా ఇలా ఈ కన్సిస్టెన్సీలో మనం మిక్సీకి పట్టుకోవాలి. ఇప్పుడు రెడీ అయిన ఈ పచ్చడిని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని కొంచెం మనకి కావాల్సి ఉంటే మరి కొంచెం వాటర్ని కూడా వేసుకోవాలండి. ఇందులో పైన కట్ చేసుకున్నటువంటి కొంచెం ఉల్లిపాయల్ని కూడా వేసుకుంటే ఈ ఉల్లిపాయలతో తింటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అంతే అండి, టేస్టీగా ఉండే మన పాతకాలం అమ్మమ్మల కాలం నాటి chinthakayathokkupachadi తయారైపోయింది. మీరు కూడా ఒకసారి ఈ పచ్చడిని ఇంట్లో ప్రిపేర్ చేసి ఎలా ఉందో కమెంట్ చేయండి. ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.